ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం బుధవారం రాత్రి మన ఇంట్లో వంటగదిలో పోపుల డబ్బాలో ఉండే పదార్థంతో చిన్న ఉపాయం, ఆవాలతో ఒక చిన్న ఉపాయం చేయండి. మీకు ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. ధనానికి లోటు అనేది లేకుండా ఉంటుంది. చాలా తేలికైన ఉపాయం. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి నేను చేసి చూపిస్తాను. ఆ విధంగానే ప్రయత్నం చేయండి. తాంత్రిక ఉపాయాలు ఎప్పుడూ కూడా పదార్థము, సమయము, విధానం చాలా ఇంపార్టెంట్. సొంత తెలివితేటలు కానీ లేకపోతే దీనిలో కొత్తగా మీరు యాడ్ చేసుకుని కానీ చేస్తే విపరీతమైన నష్టాలు వస్తాయి. రెండోది, ఇబ్బంది పడవలసి వస్తుంది. చాలామందికి తెలియంది ఏంటంటే ఆచరించే విధానం, అంటే ఏది చేసినా ఒక విధి విధానం చెప్తున్నప్పుడు దాన్ని తూచా తప్పకుండా చేయడానికి ప్రయత్నించేయండి. ఒకవేళ మీకు అలాంటి అవకాశము లేదు, పదార్థము దొరకటము లేదు అనుకున్నప్పుడు మాత్రం పొరపాటున ప్రయత్నం చేయవద్దు. ప్రతి ఉపాయంలోనూ మీకు విధి విధానాన్ని చెప్తూ ఉంటాను. చాలామంది లేనిపోని అనవసరమైన క్వశ్చన్లు వేస్తూ ఉంటారు. అంటే ఇలాగే చెయ్యాలా, స్నానం పొద్దున చేస్తే సాయంత్రం చేయవచ్చా, ఇలాంటి కావాలని అడుగుతూ ఉంటారు. మీరు ఉపాయాన్ని పూర్తిగా ఎండ్ వరకు చూడండి, అర్థమైతే చేయండి, అర్థం కాలేదనుకోండి వేరే ఉపాయాన్ని ప్రయత్నించండి. ఎందుకంటే మన వీడియోల్లో సమస్యలకి చాలా చాలా ఉపాయాలు ఉన్నాయి. కాబట్టి మీరు వీడియోని పూర్తిగా చూసి, స్కిప్ చేయకుండా చూసి, ఎలా చేస్తున్నాను, ఏ విధంగా చెప్తున్నాను, ఏ విధంగా చేయమని చెప్తున్నాను అర్థం చేసుకోండి. అర్థమైతేనే చేయండి, అర్థం కాకపోతే పొరపాటును కూడా ప్రయత్నం చేయవద్దు. ఇది నా విన్నపం. ఎందుకంటే చాలామంది అపోహలు ఎక్కువగా ఉంటాయి. అంటే కొంతమంది చాలామంది చెప్తుంటారు, గురువుగారు మీదే మీ మీ వీడియోనే వేరే దగ్గర చూసాము, వాళ్ళు మీరు ఈరోజు చెప్పారు, ఈ పలానా డేట్ అని చెప్పారు, వాళ్ళు ఇంకో రోజు చెప్తున్నారు. కొంతమంది చెప్తూ ఉంటారు. మీ దురదృష్టం, వాళ్ళ అదృష్టం. ఎందుకంటే మీరు ఎంకరేజ్ చేస్తే అలాగే ఉంటుంది. ఎందుకంటే ఇది తాంత్రిక ఉపాయం అన్న విషయం మర్చిపోయి చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు. ఇది తాంత్రిక ఉపాయాలు, పదార్థము మనకి తేలికగా కనిపిస్తుంది, కానీ విశేషమైన శక్తి దాగి ఉంటుంది. సమయము, విధానము చాలా అవసరం. మనం పూజ చేస్తుంటాం, ఒక్కొక్క పూజ ఒక్కొక్క విధంగా ఉంటుంది. హోమం చేస్తూ ఉంటాం, అవి వేరువేరుగా ఉంటాయి. యజ్ఞం చేస్తాం, నోము చేస్తాం, అవన్నీ డిఫరెంట్గా ఉంటాయి. దానికి ఒక విధానం ఉంటుంది. అలాగే ఈ ఉపాయాలకు కూడా ఏదైతే చెప్పే విధానం ఉంటుందో దాన్ని పాటించండి. అంతేగాని దీంట్లో మీరు మీ సొంత తెలివితేటలు ఉపయోగించి మీరు నాకు ఈరోజు అవకాశం లేదు, నాకు ఈ తర్వాత చేస్తే ఏమన్నా నష్టమా అని చాలామంది అడుగుతూ ఉంటారు. చేసి చూడండి, లాభం వస్తే లాభం అని కామెంట్ పెట్టండి, నష్టం వస్తే నష్టం వచ్చిందని కామెంట్ పెట్టండి. ఎందుకంటే ఇది ప్రయోగాలు అన్న విషయం గుర్తుంచుకోండి.
మనం ఈ ఉపాయం చాలా తేలికైంది. బుధవారం నాడు చేయాలి, బుధవారం రాత్రిపూట చేయాలి, ఆవాలతో చేయాలి. ఆవాలు ఇవి పొట్టు తీయని ఆవాలు, పొట్టు తీసిన ఆవాలు కూడా ఉంటుంది, దాన్ని వెల్లు ఆవాలు అంటూ మనం తెల్ల తెల్ల ఆవాలు కూడా అంటూ ఉంటాం. ఈ ఉపాయానికి మనం చేయటం వల్ల ఆకస్మికంగా ధనప్రాప్తి కలుగుతుంది, ధనానికి లోటు అనేది లేకుండా ఉంటుంది. మీరు చేస్తున్న ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, రోజు రోజుకి ఉన్నత స్థానానికి వెళ్ళగలిగే అవకాశాలు మీకు కనిపిస్తాయి. మీరు చేస్తున్న పనుల్లో ఆటంకాలు ఉంటే తొలగిపోతాయి. మీరు కొత్తగా అంటే ఏదైనా పని మొదలు పెట్టాలనుకున్నారనుకోండి, అంటే ఏదైనా ఒక పని కొత్తగా చేయాలనుకుంటున్నారు, అది ఆటంకాలు వచ్చి ఆగిపోతున్నాయి, దాన్ని కూడా చేయగలుగుతారు. మీరు చేస్తున్న ఉద్యోగము, వృత్తి, ఏ వృత్తి అయినా సరే, ఏ వ్యాపారమైనా సరే అవకాశాలు రోజు రోజుకి అధికంగా వస్తాయి. ఇప్పుడు మనందరం పాండమిక్ సమయం నుంచి మెల్లగా బయటపడుతున్నాం. ఇరవై నాలుగు తర్వాత నుంచి దాని ప్రభావం తగ్గుతుంది. మీరు జాగ్రత్తగా ఈ నాలుగు రోజులు మనం జాగ్రత్తగా ఉండాలి. అలాగే జాగ్రత్తగా జాగ్రత్తలు పాటించాలి. మనం ఈ సమయాన్ని మనం ఆర్థికంగా చాలా నష్టపోయి ఉంటాం అందరం కూడా. కానీ ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, అమ్మవారి యొక్క అనుగ్రహం మన మీద ఉంటే ఖచ్చితంగా ఎటువంటి నష్టాన్నైనా మనం భర్తీ చేసుకోగలుగుతాం. ఖచ్చితంగా అవకాశాలు ఇస్తుంది. జాగ్రత్తలు చాలా అవసరం. ఎందుకంటే మనం జాగ్రత్తగా ఉంటేనే ఏదైనా చేయగలుగుతాం. చాలామంది ఏంటంటే, గురువుగారు మాకు డబ్బు అనేది వెతుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది ఈ సమయంలో అని చాలామంది చెప్తూ వస్తున్నారు. మీకు ఈ ఉపాయం చేయటం వల్ల ఏదో ఒక రూపంలో ధనం వస్తూనే ఉంటుంది. డబ్బు వెతుక్కోవాల్సిన అవసరం అనేది లేకుండా ముందుకు వెళ్ళగలరు. అలాగే మీకు రావాల్సిన డబ్బులు ఏదైతే ఉన్నాయో అవి మీరు అనుకున్న టైంకి తిరిగి రావడానికి అవకాశాలు ఏర్పడతాయి. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో మాత్రం చేయవద్దు. ఈ ఉపాయాన్ని బుధవారం రాత్రి ఏడు గంటల నుండి పన్నెండు గంటల లోపు మాత్రమే చేయండి. అంటే ఈ మధ్య సమయం కరెక్ట్గా ఏడు నుంచి పన్నెండు మధ్యలో చేయండి. ఈ ఉపాయానికి కావాల్సింది ఆవాలు, ఎర్రటి క్లాత్, సింధూరం. మనం ఆంజనేయ స్వామికి వేస్తాం కదా, రెడ్ కలరు, కాషాయం కలర్లో ఉంటుంది. సింధూరం తీసుకోండి. క్లాత్ మాత్రం ఎర్రటి క్లాత్ చిన్న ముక్క తీసుకోండి. మీరు ఈ ఈ ఉపాయం ఎప్పుడు చేసినా స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయండి. స్నానం చేయకుండా చేయవద్దు. అంటే రాత్రి మీరు మర్చి కొంతమంది సాయంత్రం పూట స్నానం చేసే అలవాటు ఉండదు, స్నానం చేసే చేయాలి. మీరు ఈ ఉపాయాన్ని మీ దేవుడి గదిలో మీరు ఎక్కడైతే దేవుణ్ణి ఆరాధిస్తారో అక్కడ చేయండి. ముందుగా మీరు ఏం చేస్తారంటే ఈ ఆవాల్లో ఇరవై ఒక్క ఆవాల గింజలు తీసుకోండి. ఇరవై ఒకటి, అంతకన్నా ఎక్కువ కాదు, ఇరవై ఒకటి లెక్క వేసి తీసుకోండి. ఇరవై ఒకటి. తర్వాత దీన్ని ఏదైనా ఇలా ప్లేట్లో పెట్టి కొంచెం సింధూరం వేయండి. నేను చూపిస్తాను. కొద్దిగా సింధూరాన్ని వేయండి.
కొద్దిగా సింధూరం వేయండి. తర్వాత ఈ ప్లేట్ని మీరు దేవుడి ముందు పెట్టి నమస్కారం చేసుకోండి. మీ ఇష్టదైవాన్ని మనసులో తలుచుకోండి. మీకు ఎవరి మీరు మనసులో ఎవరినైతే ఇష్టపడతారో వారు. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, చాలామంది గురువుగారు మేము మతంలో ఉన్నామండి, మేము చేయొచ్చా చేయకూడదు, ఈ విధానంగా చేయగలిగితే చేయండి, అది మీ ఇష్టం. ఈ విధానాన్ని మాత్రమే ఆచరించాలి, అది గుర్తుంచుకోండి. అలాగే తర్వాత మీరు ఇష్టదైవం ముందు పెట్టారు, మనసులో తలుచుకున్నారు. తర్వాత మన దూస్టిక్ కానీ సాంబ్రాణి పూలు వెలిగించండి, ధూపం చూపించండి. రాత్రంతా ఆవాలని దేవుడి దగ్గరే పెట్టి ఉంచండి. రెండో రోజు ఉదయం స్నానం చేసిన తర్వాత దేవుడి దగ్గర పెట్టిన ఈ సింధూరం కలిపిన ఆవాలని ఇలా రెడ్ కలర్ క్లాత్లో, చిన్న క్లాత్ తీసుకుని, పెద్దది కూడా అవసరం లేదు, వేసి మూట కట్టండి. నేను చూపిస్తాను. మీకు ఎందుకు చూపిస్తున్నానంటే చాలామందికి అనుమానాలు ఎక్కువగా ఉంటాయి. రెండోది తప్పు వాళ్ళది కాదు, ఎందుకంటే కన్ఫ్యూజ్ అవ్వడానికి కారణం ఏంటంటే విధానం కొత్తగా చూడటం, విధానం తెలియకపోవడం, దానివల్ల కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అందుకే ఒకటికి రెండుసార్లు చూడమని చెప్తూ ఉంటాను. మీరు ఇలా వేసిన తర్వాత దీన్ని మీరు మూటగా కట్టండి. సింధూరం ఆవాలు కలిపి ఉండే కట్టాలి. ఇలా మూటగా కట్టండి. నేను చూపిస్తున్నాను, శాంపిల్ చూపిస్తున్నాను మీకు. నేను చిన్న క్లాస్ సరిపోతుంది. ఇలా మూటగా కట్టండి. మూటగా కట్టిన తర్వాత ఈ మూటని మీరు అంటే చిన్న చిన్నగా వస్తుంది, ఇంత కూడా రాదు, చిన్నగా వస్తుంది. మీరు ఏం చేస్తారంటే, మీరు డబ్బులు పెట్టుకునే ప్రదేశం అంటే మీ పర్సులో కానీ, హ్యాండ్ బ్యాగ్లో కానీ, మీ షాప్లో అయితే షాప్లో కానీ, ఆఫీస్లో అయినా సరే, ఎక్కడైనా సరే పెట్టుకోవచ్చు. ఇంట్లో ఉండేవారు మీరు డబ్బులు దాచుకునే ప్రదేశంలో పెట్టండి. దీన్ని నెలకొక్కసారి ఈ మూటని మార్చుకుంటూ ఉండండి. పాత మూటని ఏదైనా పారే నీళ్ళల్లో కానీ ఏదైనా చెట్టు మొదల్లో వేసేయండి, అంటే పెట్టేయండి, మట్టి తీయాల్సిన అవసరం కూడా లేదు. ఈ విధంగా చేయడం వల్ల మీకు కలిగే లాభం ఏంటంటే, శని భగవానుడు మీ మీద కోపంగా ఉన్న, జాతకంలో ఇబ్బందులు కలిగించే స్థానంలో ఉన్నా, అంటే మీకు శని మహర్దశ నడుస్తూ ఉన్నా, సాడే సాతు ఉన్నా, అంతర్దశలో కానీ ఎందులో ఉన్నా ఆయన శాంతిస్తాడు, ఆయన ప్రసన్నత లభిస్తుంది. మీరు చేస్తున్న పనుల్లో ఆటంకాలు లేకుండా పనులు పూర్తవడానికి మార్గాలు తెలుస్తాయి. ధన రాబడి రోజు రోజుకి పెరుగుతుంది. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, జాతకంలో ఎవరికైనా సరే దశ అంతర్దశ మనం చూస్తూ ఉంటాం, అలాగే మనం రాశి ఫలాలు చూసుకుంటూ ఉంటాం. చాలామందికి తెలియదు ఏంటంటే, మనం ఎప్పుడైనా మన జీవితంలో ధనానికి సంబంధించి ఆటంకాలు ఎప్పుడు వస్తూ ఉన్నాయనుకోండి, ఖచ్చితంగా మీ జాతకంలో ఆ సమయంలో శని భగవాను యొక్క ప్రభావం ఉండి ఉండాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే అది ఒక్కరోజు కావచ్చు, రెండు దశ, అంతర్దశ, సూక్ష్మ దశలో కూడా రెండు సెకండ్ల సమయంలో కూడా ప్రభావాన్ని చూపిస్తారు. కాబట్టి మీరు ఈ చిన్న పరిహారం చేసి చూసుకోండి, మార్పు ఖచ్చితంగా వస్తుంది. ఆకస్మికంగా ధనం వస్తుంది, ధనానికి లోటు లేకుండా అద్భుతంగా ముందుకు వెళ్తారు. మీకు వీడియో అర్థమైందని అనుకుంటున్నాను, అందుకే మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి మీకు నచ్చితే షేర్ చేయండి. అలాగే మన కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. ఫేస్బుక్ లింక్ కూడా కింద వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, మీరు రిక్వెస్ట్ పంపించండి, ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తాను. రెండవది ఏంటంటే మీ అందరికీ నా విన్నపం, ఇలాంటి ఉపాయాలు ముందు చెప్పాను, మీరు చేసే సమయాన్ని అలాగే పదార్థాన్ని మీరు పరిపూర్ణంగా నమ్మి చేయాలి. నమ్మకపోతే ఏమవుతుందంటే మీ మానసికమైన శక్తి ఏదైతే ఉందో అది మీకు ఈ పదార్థంలోకి రాదు. పదార్థము మనకి సహాయం చేస్తుంది. ప్రకృతిలో ఉండే ప్రతి పదార్థము కూడా భగవంతుడు అన్నింటిలోనూ ఉంటాడు. మనం ఎందులో చూడగలిగితే అందులో ఉంటాడు. మనకి ఆ శక్తి ఉండాలి ముందు. మనలో ఎప్పుడైతే మానసికంగా మనకి ఈ పదార్థం సహాయం చేస్తుంది అని నమ్ముతామో అప్పుడు ఖచ్చితంగా సహాయం చేస్తుంది. మనం వంటలో వాడే పదార్థమే కదా అని తక్కువ చేయమాకండి. మనకు పెద్దలు చెప్తారు, అన్నం పరబ్రహ్మ స్వరూపం, బ్రహ్మము కూడా కాదు పరబ్రహ్మము సృష్టించగలదు. మనం దాన్ని అందువల్ల గౌరవించాలని దాని అర్థం. ప్రతి పదార్థాన్ని, ప్రతి జీవిని, ప్రతి ప్రతి దాన్ని కూడా గౌరవించగలిగే, ప్రేమించగలిగే గుణం కలిగి ఉంటే మీరు ఏదైనా తేలికగా సాధించగలుగుతారు. మీ అవసరం, మీకు ఏదైతే అవసరం వస్తుందో ప్రకృతి మీ అవసరాన్ని ఖచ్చితంగా తీర్చుతుంది. ఇది గుర్తుంచుకోండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.